వాళ్ళను, ఆడవారిని కించపరిచిన వాళ్ళను, ఆడవారిని అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళను, ఆడవారిని అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళను వెంటనే, ఆడవాళ్ళని కిరాతకంగా మాట్లాడిన వాళ్ళని వెంటనే, వెంటనే, ఆడవాళ్ళని అసభ్యకరంగా మాట్లాడిన వాళ్ళని వెంటనే, ఆడవారి వాళ్ళని వెంటనే. సాక్షి పేపర్, సాక్షి పేపర్. ఆడవారిపై అరాచకంగా మాట్లాడిన వారిని వెంటనే. సాక్షి పేపర్, సాక్షి పేపర్. భారతిరెడ్డి గారు వెంటనే, భారతిరెడ్డి గారు వెంటనే. అబద్ధపు సాక్ష్యాల సాక్షి పేపర్, అబద్ధపు సాక్ష్యాల సాక్షి పేపర్. సాక్షి యాజమాన్యం డౌన్ డౌన్. సాక్షి యాజమాన్యం, సాక్షి యాజమాన్యం. భారతిరెడ్డి గారు వెంటనే. ఆడవారిని అసభ్యంగా మాట్లాడిన వారిని వెంటనే, ఆడవారిని కించపరిచి మాట్లాడిన వారిని వెంటనే, భారతిరెడ్డి అసభ్యంగా మాట్లాడిన వారిని వెంటనే, ఆడవారిని కించపరిచి మాట్లాడిన డౌన్ డౌన్. రోజు మా నంద్యాల నుంచి మహిళామ తల్లులంతా కూడా మహిళలకు జరిగిన అన్యాయం గురించి గత సాక్షి పేపర్లో కృష్ణంరాజు గారు మాట్లాడినటువంటి అసభ్యకరమైన మాటలు, కించపరిచి మాట్లాడిన మాటల మీద ఈరోజు మా నంద్యాల నుండి విరివిగా బహిరంగ సభ మహిళలతోటి ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ గాంధీ గారి దగ్గరికి వచ్చాము, ఎందుకంటే గాంధీ గారి దగ్గర నుంచే న్యాయం జరుగుతున్నటువంటి ఆశతోటి వచ్చాము. ఇక్కడ ఎవరైతే ఆడవారిని కించపరిచి మాట్లాడినటువంటి కేఎస్ఆర్ కొమ్మినేని కృష్ణంరాజు గారిని కఠినంగా శిక్షించాలి. ఆ కొమ్మినేని శ్రీనివాస్ మరియు కృష్ణరాజు ఇద్దరిని కూడా కఠినంగా శిక్షించాలని మా మహిళా తల్లులందరి తరఫున కోరుకుంటున్నాము. అయినా ఎప్పుడు మనకి తెలిసిన విషయమే, ఎక్కడైతే స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువుంటారంటారు. మరి దయ్యాలు కొలువున్నారో ఏమో వాళ్ళ దగ్గర మనకు తెలియదు. అంటే మరొకసారి మళ్ళీ చెప్తున్నాం, అందరికీ తెలిసిన విషయమే, తల్లిని చెల్లిని గౌరవించలేని వాళ్ళు బయటి వాళ్ళని ఏం గౌరవిస్తారనేది అందరూ మరొకసారి మళ్ళీ ప్రూవ్ చేసినారు. ఈ విధంగా చేయడం అనేది మంచిది కాదు. సాక్షి యాజమాన్యానికి, సాక్షి పేపర్ వాళ్ళకి మేము కరెక్ట్ గా చెప్తున్నాం, మరొక్కసారి ఇది జరిగిందంటే పుట్టగతులు లేకుండా పోతారని చెప్పేసి మా మహిళా తల్లులందరి తరపున తెలియజేస్తున్నాము.
సాక్షి పేపర్ని వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే గత కాలం నుంచి చూస్తున్నాం, ఆడవారి జారికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బాగుపడింది లేదు. సాక్షి ఛానల్ ని వెంటనే రద్దు చేయాలి. కృష్ణంరాజు కొమ్మినేని గారిని కఠినంగా శిక్షించాలి. భారతీరెడ్డి గారు మౌనం వీడాలి.
ఇక్కడ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ర్యాలీ చేయడం ఎందుకు చేస్తున్నామంటే ఆడవారిని అసభ్యంగా మాట్లాడిన కృష్ణంరాజు గారిని, కొమ్మినేని శ్రీనివాస్ గారిని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుతున్నాము. వారు వాళ్ళ ఇంట్లో అక్కలు, చెల్లెళ్ళు, కూతుర్లు, అమ్మలు అందరూ ఉన్నారు. వాళ్ళను అలాగే మాట్లాడుతున్నారా అని మేము మళ్ళీ ప్రశ్నిస్తున్నాం. మీ వాళ్ళు ఎలాగో మేము కూడా అలాగే కదండి. మీరు ఊరుకోము. ఆడది అంటే ఆది పరాశక్తి, అలాగే ఉంటాం మేము. మమ్మల్ని అయితే మాట్లాడినారంటే ఇక నుండి ఊరుకోము. ఇక నుండి మంచిగా మాట్లాడడం నేర్చుకోండి. ఆడవాళ్ళ జోలికి వస్తే అడ్రస్ లేకుండా పోతారని తెలియజేస్తున్నాం.
అడ్రస్ లేకుండా పోతారు.
జగన్మోహన్ రెడ్డి గారు, నీకు నూకలు చెల్లినాయి, నువ్వు పాతాళంలోకి తొక్కేస్తారు జనాలు. మహిళల జోలికి మహిళలను పెట్టుకోవద్దు. నువ్వు మహిళల జోలికి వచ్చినావా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓ రకాలు చాట్లు తీసుకుంటే కొడితే నువ్వు పాతాళ లోకంలో దాపెట్టుకున్నాయని గుంజుతాం మేము. నువ్వు అనుకుంటున్నావేమో, జాగ్రత్త.
ఇద్దరు మహిళలందరికీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఆ మహిళలంటే ఆదిశక్తులు, ఏమనుకున్నారో ఏమో, వాళ్ళ ఉసురు తగిలితే పుట్టగతులు లేకుండా పోతారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నువ్వు రావాలనుకుంటున్నావో లేకపోతే శాశ్వతంగా భూమిలోకి పోవాలనుకుంటున్నావో, అందరికీ మా అందరికీ క్షమాపణ చెప్పాలి.
ఆడవాళ్ళని నెత్తి మీద చేయి పెట్టి ముద్దు పెట్టి మురిపంగా మాట్లాడి ఒకసారి గెలిచినారని అనుకుంటున్నారు. ఆడవాళ్ళ జోలికి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే అదరపాతాలానికి తొక్కేస్తాము. ఆడవాళ్ళంటే మీకు అంత ఆషమాష అనుకుంటున్నారా? లేకుంటే ఇంట్లో తల్లికి చెప్పినట్టు ఇంట్లో పెళ్ళానికి చెప్పినట్టు పడితే చదువుకొని పోతున్నారు అనుకుంటున్నారేమో. రాబోయే రోజుల్లో టీడీపీకి సంబంధించి టీడీపీ జెండా అంటే ఏంటో మీకు చూపిస్తాము. తర్వాత ఆడవాళ్ళతో పెట్టుకుంటే మిమ్మల్ని అధర పాతాళానికి తొక్కేస్తామని ఈ విధంగా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాము. మీరు కానీ భారతిరెడ్డి కానీ బహిరంగంగా వచ్చి క్షమాపణలు చెప్తే మీ గురించి ఒక ఆలోచన చేయాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని మీకు రాని రాని రోజుల్లో ఆడవాళ్ళంటే ఏంటో మేము చూపిస్తామని ఈ మీడియా ప్రముఖ ద్వారా తెలియజేస్తాం.
భారతీ రెడ్డి గారు వెంటనే, భారతీ రెడ్డి గారు వెంటనే, ఆడవారిని కించపరిచి మాట్లాడిన వారిని వెంటనే, కృష్ణంరాజుని వెంటనే, కొమ్మినేని శ్రీనివాసుని వెంటనే కఠినంగా శిక్షించాలి. కృష్ణంరాజును, కొమ్మినేనిని. జగన్, జగన్, సాక్షి యాజమాన్యం, సాక్షి యాజమాన్యం, సాక్షి పత్రిక వెంటనే, సాక్షి పత్రిక వెంటనే.